Mumbai, August 28. Reliance foundation under graduate స్కాలర్షిప్లు అలాగే పోస్ట్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్ల 2025 నుండి 26 విద్యా సంవత్సరానికి దరఖాస్తు ప్రక్రియను ప్రారంభించింది. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు ఆర్థిక సహాయం, మార్గదర్శకత్వం మరియు కెరీర్ మద్దతు అందించడమే ఈ స్కాలర్షిప్ల ముఖ్య ఉద్దేశ్యం. అండర్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్లకు తమ మొదటి సంవత్సరం డిగ్రీ కోర్సులో చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుదారుల కుటుంబ వార్షిక ఆదాయం 15 లక్షల రూపాయలలోపు ఉండాలి. అయితే 2.5 లక్షల రూపాయలలోపు ఆదాయం కలిగిన విద్యార్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎంపికైన అభ్యర్థులకు వారి డిగ్రీ కాలం పూర్తయ్యే వరకు 2 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది. పోస్ట్ గ్రాడ్యుయేట్ స్కాలర్షిప్లకు ఇంజనీరింగ్, టెక్నాలజీ, ఎనర్జీ మరియు లైఫ్ సైన్సెస్ రంగాలలో చదువుతున్న విద్యార్థులు అర్హులు. జీపీఏ 7.5 పైగా సాధించిన వారు లేదా గేట్ పరీక్షలో 550 నుండి 1000 మధ్య ర్యాంక్ పొందిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపికైన వారికి 6 లక్షల రూపాయల వరకు స్కాలర్షిప్ మంజూరవుతుంది. అలాగే వారికి వర్క్ షాప్లు, మెంటార్షిప్, ఇంటర్న్షిప్ మరియు అల్మినీ నెట్వర్క్ అవకాశాలు కూడా కల్పిస్తారు. ఈ రెండు స్కాలర్షిప్లకు దరఖాస్తు చేసుకునే విద్యార్థులు తప్పనిసరిగా ఆన్లైన్ ఆప్టిట్యూడ్ టెస్ట్ రాయాలి. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అక్టోబర్ 4వ తేదీగా నిర్ణయించారు. దరఖాస్తు ప్రక్రియ Buddy4Study పోర్టల్ ద్వారా ఆన్లైన్లో చేసుకోవచ్చు. విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని రిలయన్స్ ఫౌండేషన్ పిలుపునిచ్చింది.